Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న recipe mutton curry, spicy mutton curry ఎలా చేయాలో చూద్దాం. నేను 1 kg మటన్తో చేస్తున్నాను. నేను కుక్కర్లో చేస్తున్నాను. నేను ఇప్పుడు ప్యాన్లో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను పెద్ద స్పూన్తో. వేసుకొని నూనె వేడైనాక ఒక 2 దాల్చిన చెక్క, 10 లవంగాలు, ఒక 3-4 యాలకులు వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేగినాక నేను ఒక 4 ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక ఒక 7-8 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ముందు ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నాను ఉల్లిపాయకి సరిపడా. తర్వాత లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకుంటాను మటన్ అది వేసుకున్నప్పుడు. అలాగే చిన్న స్పూన్తో 1 స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను.
వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఇది బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు పెద్ద స్పూన్తో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఒక 2 టమాటాలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొంచెం పుదీనా కూడా వేసుకుంటే బాగుంటుంది. టమాటా కూడా బాగా మగ్గిపోయింది. కడిగి ఉంచుకున్న మటన్ని కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను ఈ మటన్లో సాల్ట్ కానీ అసలు ఏం మిక్స్ చేయలేదు, ఓన్లీ మటన్ ఒకటే యాడ్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి మూత పెట్టేసుకొని. ఒక 10 నిమిషాల తర్వాత ముందు నేను 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నా కదా, మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను చిన్న స్పూన్తో. అలాగే కారం కూడా ఒక 5 స్పూన్స్ వేసుకున్నాను. ఈ కారం ఎక్కువ ఘాటు ఉండదు. ఒక 2 స్పూన్లు ధనియాల పొడి కూడా వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చిన్న టీ గ్లాస్తో ఒక గ్లాసు కొబ్బరి పాలు వేసుకుంటున్నాను. ఇంకా నేను దీంట్లో కొబ్బరి పేస్ట్ కానీ, జీడిపప్పు పేస్ట్ కానీ, గసగసాల పేస్ట్ కానీ ఏమీ వాడను. జస్ట్ ఓన్లీ ఆ చిన్న గ్లాస్తో కొబ్బరి పాలు ఒకటి వేసుకున్నాను. కర్రీ అయితే చాలా బాగుంటుంది. కొబ్బరి పాలు వేయటం వలన కర్రీ స్వీట్గా ఉంటుంది అలా అనుకోవద్దు, ఒకసారి ట్రై చేయండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాక కొబ్బరి పాలు కూడా వేసుకుని ఇప్పుడు పెద్ద గ్లాస్తో ఒక 2 గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకొని, నాకైతే సాల్ట్ అది కరెక్ట్గా సరిపోయింది. చూసారా మటన్ ఎలా కుక్ అయిపోయిందో. ఇప్పుడు ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఆ గ్రేవీ కూడా కొంచెం థిక్ అవుతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే స్పైసీ మటన్ కర్రీ రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.